దేవునికి భయపడక ప్రజలకు భయపడి ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నారు. అందుకే దేవుడు అతనిని రాజుగా ఉండనివ్వకుండా తొలగించాడు. ఆ స్థానంలో మరొక వ్యక్తిని, ఆయన్ని దావీదును దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదును దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. కారణం ఏంటంటే దావీదు దావీదు గురించి దేవుడు చెప్తున్నాడు, అతడు నా హృదయానుసారుడు. అంటే ఏంటి? ఏమా దావీదు గురించి దేవుడు చెప్తున్నాడు, అతడు నా హృదయానుసారుడు. చెప్పండి మనమ్మ గారు, దావీదు గురించి దేవుడు సాక్షి చెప్తున్నాడు ఏమని? అతడు నా హృదయానుసారుడు అంటున్నాడు. అంటే ఏమిటి?
నాకు ఇష్టంగా ప్రార్థన చేస్తున్నాడు ఆయన.
అది మీకు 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 ఏ ఆలోచన ఉంటే చెప్పాలంతే. ఆ ఇది లేక ఇది ఇది అని చెప్పాలి. కరెక్టా కాదా దానికి ఆన్సర్ నేను చెప్తాను బైబిల్లో చూపించి. నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు అని చెప్పాడు దావీదు గురించి దేవుడు. కారణం ఏంటంటే దేవుని హృదయంలో ఏదైతే ఉందో అది చేయటానికి మాత్రమే ఒక అడుగు ముందుకేసేవాడు, ఇష్టపడేవాడు. అర్థమైందా మీకు? దేవుడు మనమ్మ గారితో మాట, మనమ్మ మనమ్మ పది పదివేల రూపాయలు అయ్యగారికి, అయ్యగారు అయ్యగారిగా నేను రెండు వేలు ఇవ్వాలనుకున్నానండి, రెండు వేలు ఇవ్వాలనుకున్నా. దేవుడు ఏమంటున్నాడు? పదివేలు ఇమ్మంటున్నాడు. నువ్వేమనుకున్నావు? రెండు వేలు అనుకున్నావు. కానీ దావీదు దేవుడు పదివేలు ఇమ్మంటే పదివేలు ఇచ్చేవాడు దేవుడు, పదివేలు ఇవ్వడానికి ఇష్టపడేవాడు దావీదు. అంటే దేవుని హృదయంలో ఏది చేయాలనుకున్నాడో అది చేయడానికి మాత్రమే మనసు కలిగిన వాడు దావీదు. అందుకే నా హృదయానుసారుడు. ఏమన్నావా? నా ఆజ్ఞలు గైకొనేవాడు, నేను చెప్పింది చేసేవాడు. ఆ దావీదును కనుగొని దావీదును మళ్ళీ అభిషేకించమన్నాడు. మళ్ళా ఈ సౌలునైతే గుడ్డి తైలంతో అభిషేకించాడు, గుడ్డులో ఉన్న తైలంతో, అది ఒలివ నూనె. ఈ దావీదునైతే కొమ్ము తైలముతో అభిషేకించమన్నాడు, అది ఒలివ తైలమే. ఇది గుడ్డే, ఇది కొమ్ము. దేవుని ప్రజలారా, దేవుని చిత్తమైతే దాని వివరాలు తర్వాత చెప్తాను. ఇద్దరిని. కానీ ఇతడేమో జనులకు భయపడిన వాడు, దావీదేమో దేవునికి భయపడినవాడు. మరి మనం ఎవరికి భయపడుతున్నాం?
నిజమేనా? అందుకే నా హృదయానుసారుడు, దేవుని హృదయంలో ఏ ఆలోచన ఉందో అది ఎరిగి అది చేసేవాడండి. కాబట్టి అభిషేకం సంఘంలో సంఘ పెద్దలుగా అభిషేకం పొందిన వారు కానీ, సంఘంలో మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న వారు కానీ, సువార్త చేయడానికి వెళ్ళడానికి ఇష్టపడిన అభిషేకం పొందడానికి ఇష్టపడిన వారు కానీ, వారు వారి హృదయ తలంపులు చంపుకోవాలి. దేవుని హృదయ తలంపులు ఏమున్నావో తెలుసుకొని, బైబిల్లో ఎలాగో తెలుసుకొని ఆ ప్రకారము ముందుకు వెళితే దేవుడు నీ ముందు నడిచి నిన్ను బలమైన పాత్రగా వాడుకొనుగాక. దావీదును అలా బలమైన పాత్రగా వాడుకున్నాడు కనుకనే నలభై సంవత్సరాలు యుద్ధ రంగములో దావీదు విజయాన్ని సాధించాడు. ఎన్నో యుద్ధాలు జరిగాయి, ఎంతో మంది శత్రువులు వచ్చారు, కానీ దావీదు ఓడిపోలే. అలాగే మనం సేవ చేస్తున్న, పరిచయం చేస్తున్న ఆ అభిషేకం పొందినటువంటి జీ జీవితంలో ఎన్నో ఎదురొస్తాయి. కులం ద్వారా ఎదురొస్తాయి కష్టాలు, బంధువుల ద్వారా ఎదురొస్తాయి కష్టాలు, స్నేహితుల ద్వారా ఎదురొస్తాయి కష్టాలు, ఆ గ్రామస్తుల ద్వారా ఎదురొస్తాయి కష్టాలు, ఆత్మీయుల ద్వారా ఎదురొస్తాయి కష్టాలు, సంఘస్థుల ద్వారా ఎదురొస్తాయి కష్టాలు. ఇవన్నిటిని కూడా దేవుడు తొలగించాలంటే దేవుడు చెప్పింది నువ్వు చేయటానికి ఇష్టపడాలి. దేవుని స్తోత్రం. వాళ్ళు చెప్పారంటే చేశారంటే కుదరదు, వీళ్ళు చెప్పారు చేశారంటే కుదరదు, రాజకీయ నాయకులు చెప్పారు చేశారంటే కుదరదు. ఎవరు చెప్పింది చేయాలి మనం? దేవుడు చెప్పింది. దేవుడు చెప్పింది చేయడానికి ఇష్టపడ్డాడు దానియేలు. అందుకే దావీదు, దావీదు గురించి చెప్తున్నాడు. దావీదు గురించి దేవుడు చెప్పాడు, అతడు నా హృదయానుసారుడు. ఈ అభిషేకం రాజులు రాజ్య పరిపాలన చేయడానికి, అంటే ఆ ప్రజలను నడిపించడానికి మంచి మార్గంలో. అందుకే ఆ పాపాత్ములైన అమాలేకులను నేను చంపమన్నా ఈ అభిషేకం దేనికంటే లోకంలో పడిపోతారే, లోకంలో చెడిపోతారే, లోకంలో తప్పిపోతారే, ఇదే సర్వమని లోకానుసారం జీవిస్తారే, వాళ్ళని వాళ్ళ ఆలోచనలు చంపడానికి జీవం కలిగిన వాక్యం చెప్పడానికి ఈ అభిషేకం. దేవునితో చెప్పండి హల్లెలూయా. వాళ్ళతో కలిసిపోయి మనం కలిసిపోతే ఏమంటే మనం చచ్చిపోతాం కానీ వాళ్ళు చావరు. అందుకే సౌలు అలా చేశాడు కనుక సౌలు తప్పించాడు. కాబట్టి అభిషేకము దేవుని ప్రజలారా, దేవుని మాట ప్రకారం చేస్తుంటే, దేవుని ఆజ్ఞ ప్రకారం చేస్తుంటే ఈ అభిషేకం పొందిన సౌలు రాజుగానే ఉండేవాడు, దావీదుని ఎన్నుకునేవాడు కాదు. అందుకే దావీదుని ఎన్నుకున్నాడంటే కారణం, దావీదు దేవుడు చెప్పినట్టు చేయడానికి ఇష్టపడ్డాడు. నీవైనా నేనైనా దేవుడు చెప్పినట్టు చేయడానికి ఇష్టపడదాం, దేవునికి భయపడదాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రభు మాటలు మనందరి హృదయాలలో ఫలింప చేయునుగాక. ఆమెను మోకరించని ప్రార్థన చేసుకుందాం.